హాయ్ అండి, సర్వేజన సుఖినో భవంతు. నేను ఆర్టిఫిషియల్ మల్లెపూలు తయారు చేశానండి టిష్యూ రోల్తో. ఏమేమి మెటీరియల్ కావాలి, ఎలా తయారు చేయాలి అనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ అమెరికాలో ఈ వెదర్కి మల్లెపూలు కష్టమండి. సమ్మర్లో పూస్తాయి కానీ 1, 2, 3 పూస్తాయి. సో ఒకసారి చూసేద్దాము. కావాల్సిన materials: fabric glue, tissue roll, coloured ribbon, light green colour తీసుకుంటే అది బాగుంటుంది. ఒక కాయిన్ ఆర్ ఎనీథింగ్ మీకు సపోర్ట్ కోసము పేపర్స్ కట్ చేయడానికి, ఒక చిన్న టూత్ పిక్. సో ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ని తీసుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. సో ఇలా పెట్టేసేసుకొని, ఇలా కట్ చేసేసుకోండి సర్కిల్ లాగా. ఇలా వచ్చేస్తాయి. సో ఇప్పుడు ఒక టూత్ పిక్ తీసుకొని దీన్ని ఇలా పెట్టేసేసుకోండి. ఇలా చూడండి, లోపల మొక్కకు వచ్చినట్లు వచ్చేస్తుంది కదా. సో ఇప్పుడు ఇంకొక don't talk Ainish. So ఇలా హాఫ్గా కట్ చేసిన పేపర్ని తీసుకొని దీన్ని సో మీ కింద కాడలాగా రావాలంటే దీన్ని కొంచెం ఇలా వాటర్ రాసిస్తే ఇది మొత్తం దగ్గరికి అయిపోతుంది. దీన్ని ఇలా ప్రెస్ చేసేసుకోండి, ఉంటుంది కదా. సో కాడల కోసం ఇలా వీటిని కట్ చేసేసేయండి. ఇలాగా నాకు ఆ దగ్గర ఆల్రెడీ కట్ చేసిన ఉన్నాయి. ఇలా ఫ్యాబ్రిక్ గ్లూని అప్లై చేసేసుకొని, సారీ, అంతే. చూడండి, మళ్ళీ మగ్గు తయారైపోయింది. సి, ఆల్రెడీ తయారు చేసినటువంటి.